హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఉండే రాగి మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో వీడియోలో చూడండి. రాగులు ఆరోగ్యానికి ఎంత మంచిదో అందరికీ తెలిసిందే కదండి. రాగుల్లో మనకి ఐరన్ కంటెంట్ బాగా పుష్కలంగా ఉంటుంది. అలాగే మనకి మినుముల్లో కూడా చాలా ఐరన్ కంటెంట్ ఉంటుంది. మినుము కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ మినుములు రాగులతో కలిపి చేసిన లడ్డు తింటే కనుక చాలా ఆరోగ్యం, పిల్లలకేంటి పెద్దలకేంటి. రోజుకు ఒక లడ్డు తింటే సరిపోతుంది. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇవ్వడానికి బాగుంటాయి, పెద్దవాళ్ళు తినడానికి కూడా బాగుంటాయి. మరి ఉక్కులాంటి బలాన్ని ఇచ్చే ఈ రాగి సున్నుండలు ఎలా తయారు చేయాలో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక కప్పు రాగులను తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ఇలా జాలిగట్టులో వేసుకోవాలి. వాటర్ అంతా దిగిపోతుంది. తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకుని మనం ఇంట్లోనే ప్యానగాలకి ఆరవేసుకోవచ్చు. ఒక రెండు గంటలు మూడు గంటలు అలా వదిలేస్తే కనుక మనకి చక్కగా ఆరిపోతాయి అన్నమాట, తడి ఏమీ లేకుండా. చూడండి, ఒక కప్పు రాగులు తీసుకుంటే ఒక అరకప్పు వరకు మినుములు తీసుకోవాలి, మినపగుళ్ళు. లేదా మీ దగ్గర మినుములు ఉంటే కనుక మినుములైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ముందు రాగుల్ని డ్రై రోస్ట్ చేసేసుకుందాము. రాగులు క్లీన్ చేసుకుంటే శుభ్రంగా ఉంటాయి, ఎందుకంటే రాగుల్లో కొంచెం ఇసుక లాంటిది ఉంటుంది. మనం క్లీన్ చేసుకున్నప్పుడు ఇసుక మురికంతా పోతుందన్నమాట. అదే మినపగుళ్ళలో కూడా మనకి నిల్వ ఉండడానికి పౌడర్లు అవి కలుపుతూ ఉంటారు కదా, దానికోసం అన్నమాట. ఈ రాగులు బాగా వేగిపోయినాయి, ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు మినుములను కూడా బాగా పచ్చి వాసన అంతా పోయే వరకు పచ్చిపోవాలన్నమాట. మొత్తం మనకి మినుములు లోపలికంతా వెళ్ళి వేగాలి. మనం మినప సున్నుండలకి ఎలా వేయించుకుంటామో బాగా ఎర్రగా వచ్చేలాగా అలా వేయించుకోవాలి. వీటిని కూడా మంటని లోనునే ఉంచుకుని వేయించుకోవాలి. తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం వేసుకోవాలి. అవి సగం పైన వేగిన తర్వాత బియ్యం త్వరగానే వేగిపోతాయి, ఆ వేడికి వేగిపోతాయి అన్నమాట. లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. మనకి పచ్చి అనేది ఏమి లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసుకుని చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి త్వరగా నలుగుతుంది, కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. మొత్తం అన్నీ కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక మూడు యాలకులు వేసేసుకుని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుని తురుముకున్న బెల్లం ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే కనుక మనకి మెత్తని పొడిలాగా వచ్చేస్తుంది. మనకి బెల్లం ముక్కలు ఎక్కడా తగలవన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటే కనుక ముందు బెల్లంని చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనిలో మనం వేడి వేడి నెయ్యి వేసుకుని నెయ్యి వేడి చేసుకోవాలి. ఒక పావు కప్పు నెయ్యి వరకు వేడి చేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడు అయితేనే మనకి కొంచెం నెయ్యి అనేది తక్కువ పడుతుందన్నమాట. బాగా నెయ్యి కొంచెం బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకుని, ముందే చేయి పెడితే కాలుతుంది కాబట్టి తర్వాత మొత్తం అంతా కలిసిన తర్వాత స్పూన్ తీసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి అంత వేడిగా ఉన్నప్పుడే మనం త్వరగా లడ్డూలు అనేది చుట్టేసుకోవాలి. ఏ సైజు కావాలో ఆ సైజు. ఇవి ఎయిర్ టైట్ డబ్బాలో కానీ బాటిల్లో కానీ స్టోర్ చేసుకుంటే కనుక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయి. మనం అన్నీ బాగా డ్రైగా రోస్ట్ చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యం. ఈ ప్రాసెస్ తోటే కావాలంటే మీరు రాగులకు బదులు రాగి పిండితోటైనా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డూలు రెడీ. మరి వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.